ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలి అన్నప్పుడు చాలా తక్కువ సమయంలో చాలా తక్కువ ఖర్చుతో ఏదైనా ఒక మంచి స్వీట్ చేయాలి అన్నట్లయితే ఇలాంటి స్వీట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఈ వీడియో చూస్తే వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు, అంత సింపుల్ ప్రాసెస్. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోకుండా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు ఫుల్గా మనము ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలండి. డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను నేను. మీ దగ్గర ఇది లేనట్లయితే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, పైన నల్ల చెక్కు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలండి. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది స్వీటు. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేనట్లయితే నేను ఇంకొక మెథడ్ కూడా చెప్తానండి చివర్లో. అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా బాగా చిక్కగా కాచుకున్న పాలు తీసుకోవాలండి. చల్ల పాలు వేసుకోవాలి, వేడి పాలు వేసుకోకూడదు. కాస్త గోరువెచ్చకున్నా కూడా పర్లేదు. పాలు వేసుకొని మొత్తం కూడా కలిసేలాగా ఇదంతా కూడా మనం మిల్క్ పౌడర్ వేస్తుంటాం కదండి, కాస్త ఉండలుగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం పంచదారతో కలిపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కంటిన్యూగా ఇది కలుపుతూ ఉండాలి. మనం పంచదార వేసాం కాబట్టి కాస్త నీళ్ళగా అవుతుందండి. ఇది కాస్త ముద్దగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి బాగా దగ్గరకు వస్తుంది. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేనట్లయితే
ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని బాగా ఒక పావు లీటర్ పాలు అయిన తర్వాత మరిగించుకున్న తర్వాత ఆ పాలు పోసుకుంటే కూడా సరిపోతుందండి. మీకు మిల్క్ పౌడర్ వేయకపోయినా కూడా మంచి టేస్ట్ వస్తుంది స్వీటు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి, అలాగే మీకు తగినంత నెయ్యి అనేది వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇదంతా బాగా చక్కగా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆపుకొని ఇది కొద్దిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇదేం గట్టిగా అయిపోదు త్వరగా. నేనైతే ఇలా ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నానండి, కాబట్టి కొద్దిగా నేను చల్లారి పెట్టుకున్నాను. ఈ డబ్బాకి మనం కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ కొద్దిగా అప్లై చేసుకోవాలి. మీరు స్టీల్ బాక్స్ అయితే వేడిగా కూడా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. నేను ప్లాస్టిక్ తీసుకున్నట్టు కొద్దిగా చల్లారి పెట్టుకున్నాను. ఇదంతా కూడా వేసుకొని సరి చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసిన తర్వాత ఇలా మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు అండి. చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోవడమే. మీకు డైమండ్ షేప్ కావాలంటే డైమండ్ షేప్, లేకపోతే ఇలా స్క్వేర్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇది ఇంకా మంచి కలర్ఫుల్గా స్వీట్ షాప్లో చేసే స్వీట్లా కనిపించాలన్నప్పుడు ఇలా బాదం కట్ చేసుకొని ఇలా మనము డెకరేషన్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది చూడండి, సేమ్ స్వీట్ షాప్లో దొరికే స్వీట్ లాగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.